Hi viewers, welcome to house for sale channel. Prime లొకేషన్లో two bhk flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో LB Nagar ring రోడ్కు జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్ దూరంలో టీకేఆర్ కాలేజ్ పక్కనే ఉందండి, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో. సో మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో two bhk flat అమ్మకానికి ఉందండి. ఈ అపార్ట్మెంట్కి రెండు గేట్లు ఉన్నాయి. మనకు ఈస్ట్ సైడ్ మెయిన్ రోడ్ ఉందన్నమాట. వాళ్ళు చూద్దాం ఫ్లాట్ ఎట్లా ఉందో కన్స్ట్రక్షన్. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కనపడుతున్నది ఇది ఫ్లాట్. ఇది two bhk flat అమ్మకానికి ఉంది. ఇది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్, మంచి వాస్తుకుందనమాట. సో లోపల చూద్దాం. మెయిన్ డోర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపల ఎట్లా ఉందో ఫ్లాట్ ఒకసారి చూద్దాం. ఓకే, మనం ఇప్పుడు హాల్కి వచ్చాం. చూడొచ్చు, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. అండ్ మనకు హాల్లో టూ విండోస్ వచ్చాయి. అండ్ విండోస్కి గ్రిల్స్ కంప్లీట్ అయిపోయినాయి. యూపీవీసీ విండోస్ కూడా ఇచ్చారు అండ్ మెష్ కూడా ఇచ్చారు దానికి. ఫ్లాట్లో ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఇచ్చారు, వైట్ టైల్స్. అండ్ పైన మనకు ఫాల్ సీలింగ్ చూడొచ్చు, విత్ లైట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయినాయి మొత్తము. సో ఇక్కడ మనకు టీవీ యూనిట్ వస్తుంది. హాల్ చూడొచ్చు, అంత స్పేసెస్గా ఉంది. మనకి నెక్స్ట్ కిచెన్ రూమ్ చూద్దాం. మనకి ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు. వాల్కి టైల్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. మన కిచెన్ పక్కనే ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఈ డోర్ అది చూద్దాం. ఇదంతా మనకు వాష్ ఏరియా అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కిచెన్ నుంచి బయటకు వస్తున్నాం. సో కిచెన్కి ఎదురుగానే చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్గా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మనకు టూ విండోస్ వచ్చినాయి చూడొచ్చు. ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. సో వెంటిలేషన్ అయితే బాగుంటుంది. అండ్ మనకు సెల్ఫ్లు కూడా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఇటు అటాచ్డ్ బాత్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి. మళ్ళీ మన హాల్లోకి వచ్చాం. సో మనకి ఇప్పుడు కనపడుతుంది కదా, ఇది మనకు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో ఇది మన చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. దీంట్లో ఒక విండో వచ్చింది. అండ్ ఇంట్లో సెల్ఫ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ పైన ఫాల్ సీలింగ్ చూడవచ్చు. కన్స్ట్రక్షన్ అయితే నీట్గా బాగుందండి ఇది. సో మనకి ఇక్కడ పక్కనే ఇక్కడ మనకు ఇక్కడ ఒక డోర్ వచ్చింది, చూద్దాం ఇక్కడ ఏముందో. సో మనకి ఇక్కడ డోర్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ బాల్కనీ టైప్ వచ్చింది అనమాట. హ్యాండ్ వాష్ వచ్చింది, మినీ బాల్కనీ అనమాట ఇక్కడ. సో మనకి ఇక్కడ ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ మనకి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా two bhk flat ఈ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండ్ మంచి ప్రైమ్ లొకేషన్ చెప్పే కదా, టీకేఆర్ కాలేజ్ దగ్గరలో. మనకు మన కాస్ట్ సంబంధించిన వివరాలు ఉంటే ఇంకా మనకు వీడియో మీద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ ఓనరు. సో మనకు ఇంకా ఇందులో car parking, lift, water supply, electricity కూడా ఉంది. బ్యాంక్ లోన్ అవైలబుల్ కూడా ఉంది.